నమస్తే, welcome to Journalist T V news. విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్ లో ఉన్న ఉపకార వేతనాలు తక్షణమే చెల్లించాలని పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన విద్యార్థి పోరుబాట కార్యక్రమం ముగింపు సందర్భంగా చలో కలెక్టరేట్ పిలుపులో భాగంగా కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట విద్యార్థులు భారీ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పృథ్వీ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయి రెండేళ్లు అవుతున్న రేవంత్ సర్కార్ విద్యార్థుల సమస్యలు కనీసం పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. కనీసం విద్యారంగ సమస్యలు పరిష్కరించేలా విద్యాశాఖ మంత్రిని కూడా నియమించలేని దారుణ స్థితిలో ప్రభుత్వం ఉందని ఆరోపించారు. పెండింగ్ వేతనాలు ఇవ్వక విద్యార్థులు అప్పులు చేసి ఫీజులు కట్టే పరిస్థితి నెలకొందన్నారు. తక్షణమే విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
పృథ్వీ, పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆగస్టు ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు వరకు విద్యార్థి పోరుబాట యాత్రని విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ యాత్ర ముగింపు సందర్భంగా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో రెండు సంవత్సరాలు అవుతా ఉంది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత. విద్యారంగాన్ని మొత్తంగా గాలికి వదిలేసి విద్యారంగం మీద కనీస సోయి లేకోకుండా, శ్రద్ధ లేకోకుండా, పట్టింపు లేకోకుండా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తా ఉన్నారనేది తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా కనపడతా ఉన్నది. రెండు సంవత్సరాల కాలంలో కనీసం విద్యాశాఖ మంత్రిని కూడా నియమించలేనటువంటి అసమర్థ ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ ప్రఖ్యాతిని మూటగట్టుకుందని చెప్పేసి ఈ రోజు మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రెండు సంవత్సరాల కాలంలో కనీసం విద్యార్థులకి ఈ రాష్ట్రంలో స్కాలర్షిప్లు లేక ప్రైవేట్ యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నా అప్పులు చేసి విద్యార్థులందరూ కూడా తమ ఫీజులు చెల్లిస్తా ఉంటే సోయి లేని ప్రభుత్వం కనీసం స్కాలర్షిప్లను విడుదల చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ వాళ్ళకి ఈ పది లక్షల మంది విద్యార్థులకి ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు విద్యార్థులకు చెల్లించాలి. ఎందుకు వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు అని చెప్పేసి విద్యార్థుల తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే విధంగా ఈ స్కాలర్షిప్లతో పాటు ఈ జిల్లా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక్క ఒకే ఒక ఉపాధ్యాయుడు ఉన్నటువంటి పాఠశాలలు కొనసాగుతా ఉన్నాయి. అదే విధంగా ఐదు వంద ఆరు వందల పన్నెండు మండలాలలో కనీసం ఐదు వందల మండలాలలో కూడా ఎంఈఓ లేనటువంటి దుస్థితి రాష్ట్రంలో కనపడతా ఉన్నది. ముప్పై మూడు జిల్లాలలో ఇవాళ ఇరవై తొమ్మిది జిల్లాలలో డిఈఓ లేనటువంటి పరిస్థితి వాళ్ళ కనపడతా ఉన్నది. కాబట్టి కంప్యూటర్లు లేనటువంటి పాఠశాలలు ఉన్నాయి, మరుగుదొడ్లు లేనటువంటి పాఠశాలలు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాలి. ఐదు వేల పాఠశాలల్లో విద్యార్థినీలకు టాయిలెట్ సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం పరిశీలన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మేము ఈ వారం రోజుల పాటు అనేక సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చాం, అనేక సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఈ సమస్యలను పరిష్కరించకపోతే బాధ్యతను ప్రభుత్వమే వహించాల్సి వస్తుందని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము పీడిఎస్యు సంఘం తరపున హెచ్చరిస్తా ఉన్నాం.
I'm BTech final year. My name is Bhumika. మేము ఇక్కడికి ఈరోజు మా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ అవన్నీ అసలు మాకు చెల్లించట్లేదు. మా సీనియర్స్ నుంచి చూస్తున్నాం, వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికెట్స్ వాళ్ళకి రాక మేనేజ్మెంట్ ని గట్టిగా ప్రశ్నించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా మేము హెచ్చరిస్తున్నాం, వందలాది స్టడీ చైర్లు ఏకమైతే ఏలే కుర్చీ కూలక తప్పదు. So we want justice.